Welcome to Eagle Media Works. రెండు పర్యాయాలుగా ఎన్నికల్లో ఈవీఎంలు వాడుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో నలభై లక్షల మంది కొత్త ఓటర్లు నమోదయ్యారు. వారందరికీ ఈవీఎంల ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవడం కొత్త కావడంతో ఓటు వినియోగించుకోవడంలో కొంత సందిగ్ధత ఉంటుంది. ఓటు వేసేటప్పుడు ఈ ఐదు అంశాలు గుర్తుంచుకుంటే చాలు. అవేమిటంటే, ఈవీఎం యంత్రం మీద ఆకుపచ్చ లైటు వెలుగుతోందా? ఓటు వినియోగించుకోవడానికి ఇది గ్రీన్ సిగ్నల్ వంటిది. ఓటు వేయదలుచుకున్న అభ్యర్థి గుర్తుకు ఎదురుగా ఉన్న నీలం రంగు బటన్ ఒక్కసారి గట్టిగా నొక్కాలి. నీలం రంగు బటన్ను నొక్కగానే దానికి ఎదురుగా ఉన్న ఎరుపు రంగు లైటు వెలుగుతుంది. బీప్ శబ్దం వస్తుంది. అప్పుడు మీ ఓటు నమోదైందని అర్థం. ఏ ఒక్క అభ్యర్థికి ఓటు వేయకూడదని నిర్ణయించుకుంటే ఈవీఎం యంత్రంలోని కింద భాగంలో చివర ఉన్న నోటా బటన్ను నొక్కాలి. ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్ మిషన్పై ఏడు సెకండ్ల పాటు మీరు ఎవరికి ఓటు వేశారో అభ్యర్థి పేరు, గుర్తు కనిపిస్తుంది. తరువాత ఆ వీవీప్యాట్లో కింది భాగంలో ఉన్న డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.